శుభోదయం శ్రోతలకు. ఈరోజు భగవద్గీత ప్రాముఖ్యం, ముఖ్యత్వం తెలుసుకుందాం. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు Getha jayathi. Getha jayathi హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజుగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటారు. గీత సాక్షాత్తు భగవానుని చేత పలకబడినది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవజాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వముముక్షుభిః. గీత అను రెండు అక్షరముల తాత్పర్యమును ఈ శ్లోకం తెలుపుచున్నది. గీ అనే అక్షరం త్యాగాన్ని బోధిస్తున్నది. తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశించుచున్నది. గీత అనే రెండు శబ్దములకు అర్థము ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలని పెద్దలు బోధిస్తున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామ యోగమైన కర్మఫల త్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థముంది. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధము నుండి విముక్తి కలగటం అనే అర్థం ఉంది. ఈ పరమ రహస్యాన్ని గీతాశాస్త్రము ఉపదేశించుచున్నది. అటువంటి పరమ పావనమైన గీత భగవానుని నోట వెలువడిన మహాపుణ్యదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని స్మృతించిన మహాపుణ్యం వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించనలవి కాదు. మానవాళికి సర్వ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే సద్గురువైన ఈ గ్రంథరాజాన్ని ఈ రోజు నుంచైనా పఠించడం ప్రారంభించండి. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. అందుకే అంటారు, సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలిచిన కృష్ణుడు గోపాలుడిగా, ఈ అర్జునుడనే దూడను ఆవు వద్ద పాలు త్రాగడానికి విడిచి ఒక ప్రక్క అర్జునుడికి అందిస్తూనే మరోపక్క లోకానికి అందించాడట. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారం. అర్జునుడి కాక మరెవరి ద్వారానూ ఈ ఉపదేశం ఇంత చక్కగాను శాశ్వత కాలము అందరికీ చేరదు. ఆ కారణంగా కృష్ణుడే బాగా ఆలోచించి తానే అర్జునునికి ఈ మోహబుద్ధిని పుట్టించి ఇనుముతో వస్తువుని చేయదలిచినవాడు ఎలా ఇనుముని కొలిమిలో ఎర్రబడలే కాలుస్తాడో అలా అర్జునునికి శ్రీకృష్ణుడు నిర్వేదాన్ని కలిగించాడు. ఆ విషయాన్నే తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. మన వర్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః అంటే నేననుకున్న మార్గానికి వాళ్ళొస్తారు తప్ప నేను వాళ్ళ మార్గానికి వెళ్ళను అని. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణోతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. చిరిగిన పాత బట్టలను విడిచి మనుషులు ఇతర కొత్త బట్టలను ఎలా ధరిస్తున్నాడో అలాగే దేహి అనే ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరాలను వదిలి ఇతరములైన కొత్త శరీరాలను ధరించుచున్నాడు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఈ ఆత్మను ఆయుధాలేవి కూడా ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎండింపజాలదు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. అర్జున, నీకు కర్మను చేయటంలోనే అధికారము ఉంది. కర్మఫలాలను ఆశించుటలో ఏనాడు కూడా నీకు అధికారము లేదు. కర్మఫలాలకు నీవు కారణభూతుడవు అవ్వకు మరియు కర్మలు మానుటలో కూడా నీకు ఆసక్తి కలగకుండుగాక. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి అవుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
సాధు సజ్జనులను సంరక్షించుట కోసం, దుర్మార్గులను వినాశనం చేయడానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించడం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను. కృష్ణుడు అంటాడు, ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్య వేదార్థ దర్పణం అని. అంటే నాచే చెప్పబడిన ఈ శాస్త్రం రహస్యములైన వేద అర్థాలకు అద్దం వంటిది. దీనిని ఎవరు పఠిస్తారో వారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. భగవద్గీత సారం అర్థమైతే మనం ఎవరినీ ద్వేషించం. అన్ని జీవులలోనూ పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా తనను ద్వేషించినట్టేనని అంటాడు కృష్ణుడు. ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించడం మొదలు పడితే అభిమానించడానికి మనిషి వారు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ ఏవో కొన్ని చెడు లక్షణాలుంటాయి. మనం వ్యక్తిని ద్వేషించడం కాదు, చెడు లక్షణాలను, చెడును ద్వేషిస్తే మనం ఆ లక్షణాలను అలవరుచుకోకుండా ఉంటాము. నిజమైన దేవుడు ఆయనను నమ్మినా నమ్మకున్నా ఎవరినీ ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు. అందరినీ మంచిగా బ్రతకమనే చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవత్తత్వం గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపుంజం. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మనం జీవిత సార్థకం అవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో అంటారు, భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని జీవితంలో అనుసరించిన, కొద్దిగా గంగాజలం తాగిన, పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం లభిస్తుంది.